గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. నేడు ఈడీ ముందుకు బిఎల్ఎన్ రెడ్డి. ఫార్ములా ఈకార్ రేస్ కేసులో A3గా హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్. రేపు అరవింద్ కుమార్ విచారణ. ఈ నెల 7వ తేదీన కేటీఆర్. నాది తప్పైతే రేవంత్ చేసింది తప్పే. ఫార్ములా ఈ రేస్ను రద్దు చేసినందుకు ఆయనపై కూడా కేసు పెట్టాలి. ఏసీబీ, ఈడీ కేసులను ధీటుగా ఎదుర్కొంటా సుప్రీంకోర్టు తిట్లు తిన్న ఏకైక సీఎం రేవంత్ రెడ్డి అని కేటీఆర్ మాట్లాడుతున్నారు. ఈ విధంగా ఈకార్ రేస్ వ్యవహారంలో ఈరోజు బిఎల్ఎన్ రెడ్డి, హెచ్ఎండిఏ మాజీ ఇంజనీర్, హెచ్ఎండిఏ మాజీ chief engineer Arvind ED enforcement directorate కార్యాలయానికి ఈరోజు విచారణకు హాజరవుతున్నట్టుగా చూసుకోవచ్చు. అదేవిధంగా 3న అరవింద్ కుమార్, 7వ తేదీన కేటీఆర్ విచారణకు హాజరయ్యే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ ఇది కావాల్సిన ఈకార్ రేస్ వ్యవహారంలో కేసీఆర్ నాది తప్పైతే కేటీఆర్, రేవంత్ రెడ్డిది సీఎంది కూడా తప్పే అన్నట్టుగా కేటీఆర్ ఆరోపిస్తున్నారు. ఈ విధంగా ఆ కార్ రేస్ను రద్దు చేసినందుకు ఆయన కూడా బాధ్యుడే, శిక్ష తప్పు చేసినట్టుగా భావిస్తున్నట్టు కేటీఆర్ ఈ విధంగా చెప్పుకొస్తున్నారు. 500 పాయింట్లు ఊదేశారు, 900 కోట్లు తాగేశారు. మద్యం అమ్మకాల్లో కొత్త ఏడాది జోష్. హైదరాబాద్లో డ్రంక్ అండ్ డ్రైవ్లో బీఎస్సీ కౌంటు 500 దాటిన కేసులు 9, గరిష్టంగా 550 కౌంటు. డిసెంబర్ చివరి రోజు 2 రోజుల్లో 900 కోట్ల విక్రయాలు. ఈ విధంగా గత నూతన సంవత్సరం సందర్భంగా ఈ విధంగా డిసెంబర్ 31 నైట్, అదేవిధంగా ఇంకా 2 రోజుల్లో డిసెంబర్ చివరి 2 రోజుల్లో ఈ విధంగా మద్యం అమ్మకాలు భారీగా పెరిగినాయి అన్నట్టుగా చూసుకోవచ్చు. 900 కోట్ల విక్రయాలు జరిగినాయి అన్నట్టుగా ఇక్కడ వార్త చూడొచ్చు. ఈ విధంగా అది ఎక్కువ మొత్తంలో తాగి ఈ విధంగా పోలీసులకు తాగి కూడా దొరికిన అన్నట్టుగా ఇక్కడ చూపిస్తూ 500 పాయింట్లు ఊదేశారని ఈ విధంగా చెప్పుకొస్తున్నారు మా రాష్ట్రంలో. తల్లిని నలుగురు చెల్లెళ్లను చంపేశాడు, గొంతు మణికట్టు కోసి హత్యలు. యూపీలోని లక్నోలో ఘటన. హత్యల తర్వాత హంతకుడి వీడియో. మా మతస్థులే ఆగ్రాలోని మా ఇంటిని ఆక్రమించుకున్నారు. నా చెల్లెళ్లను హైదరాబాద్లో అమ్మే కుట్ర. మేము హిందూ మతంలోకి మారాలనుకున్నాం. వీడియోలో వ్యాఖ్యలు. అన్ని కోణాల్లో పోలీసుల దర్యాప్తు. అర్షద్ ఈ విధంగా తల్లిని నలుగురు చెల్లెలను చంపేసి నిన్న యూపీలోని లక్నోలో ఘటన జరిగింది. ఈ విధంగా హత్యల తర్వాత హంతకుడి వీడియో ఆయన ఎందుకు ఈ విధంగా చేసినామో ఆయన చెప్పుకోవచ్చు. ఈ విధంగా తన తల్లిని చెల్లెలనే హతమార్చినట్టుగా చూసుకోవచ్చు ఇక్కడ. అయితే హైదరాబాద్లో అమ్మే కుట్ర జరుగుతుంది అన్నట్టుగా ఆయన చెప్పుకొస్తారు. చంపిన తర్వాత నా మతస్థులే ఆగ్రాలోని మా ఇంటిని ఆక్రమించుకున్నారు అన్నట్టుగా ఆయన మాట్లాడుకొస్తారు. ఈ విధంగా అన్ని కోణాల్లో పోలీసుల దర్యాప్తు జరిగే అవకాశం ఉంది. ఈ విధంగా నిజం ఎందుకు అట్లా చేసిండో అనే విషయం కూడా బయటికి వచ్చే అవకాశం చూడవచ్చు ఇక్కడ.
ఎడారిలో భారీ సోలార్ వాల్, చైనా మరో అద్భుతం. 400 కిలోమీటర్లు పొడవు, 5 కిలోమీటర్ల వెడల్పుతో ప్లాంట్, 100 గిగావాట్ల విద్యుత్ లక్ష్యం. ఇప్పటికే 5.42 గిగావాట్ల ఉత్పత్తి. ఈ విధంగా విద్యుత్ ఉత్పత్తికి ఇక్కడ చైనా మరో అద్భుతం. 400 కిలోమీటర్ల పొడవు, 5 కిలోమీటర్ల వెడల్పుతో ప్లాంట్ ఏర్పాటు చేస్తుంది. విద్యుత్ ప్లాంట్ ఏర్పాటు చేయబోతున్నట్టుగా ఇక్కడ మనం వార్త చూడొచ్చు. 100 గిగావాట్ల విద్యుత్ లక్ష్యంతో ఇది ప్రాజెక్ట్ చేపడుతుందని చైనా మనం చూసుకో. ఇప్పటికే 5.42 గిగావాట్ల ఉత్పత్తి జరుగుతుంది. దీనివల్ల ఎడారిలో భారీ సోలార్ వాల్ ఎడారిలో నిర్మిస్తుంది చైనా ప్రభుత్వం ఇక్కడ విద్యుత్ ఉత్పత్తికి సంబంధించి అన్నట్టుగా మనం చూడొచ్చు. అనంత్ టైం చాలా costly bro. Ambani rich watch ఖరీదు 22 కోట్లు. ప్రపంచంలో ముగ్గురి వద్దే ఆ గడియారం. ధీరుభాయ్ ముఖేష్ అంబానీ కుమారుడు ఈ విధంగా అనంత్ అంబానీ ఈయన ఖరీదైన వాచ్ ధరించినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా 22 కోట్ల విలువగల వాచ్ని మనం ఇక్కడ వాడుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఆ గడియారం దేశంలో ముగ్గురు దగ్గరనే, ప్రపంచంలోనే ముగ్గురి వద్దనే ఉన్నట్టుగా మనం వాడుతూ చూడొచ్చు. నేను మారాను, మీరు మారండి. ఇకపై పార్టీ నేతలకు ఎక్కువ సమయం ఇస్తా. అందరి రిపోర్టు కార్డు నా దగ్గరుంది. నేను మారాను, మీరు మారాలి అంటూ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఇతర నాయకులను ఉద్దేశించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. ఇకపై పార్టీ నాయకులకు ఎక్కువ సమయం కేటాయిస్తానని అన్నారు. నిరుటితో పోలిస్తే కొత్త ఏడాది తనలో మార్పు వచ్చిందన్నారు. గత ఏడాదికి భిన్నంగా తాను బుధవారం ఉదయం నుంచి మంత్రులకు, ఇతర నేతలకు ఫోన్లు చేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు చెబుతూ వస్తున్నానని వెల్లడించారు. పార్టీ ఎమ్మెల్యేలు కింది స్థాయి నాయకులకు ఫోన్లు చేసి శుభాకాంక్షలు తెలపాలని, వారి యోగక్షేమాలు ఆరా తీయాలని సూచించారు. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రానున్నాయని గుర్తు చేస్తూ పార్టీ ఎమ్మెల్యేలు సహా ప్రజాప్రతినిధులందరి పనితీరుకు సంబంధించి రిపోర్టు కార్డు తన దగ్గర ఉందని, ఎవరు ఏ మేరకు పనిచేస్తున్నారు, ఎవరిని గుర్తించి ఏ బాధ్యతలు అప్పగించాలన్నది తనకు తెలుసన్నారు. పనిచేయని వారిని ఉపేక్షించేది లేదని స్పష్టం చేశారు. తన పనితీరుపైన తన పనితీరుపైన రిపోర్టు కార్డును తెప్పించుకున్నానని చెప్పారు. నా గురించి మీరు అనుకున్నట్లే మీ గురించి కింది స్థాయి నేతలు అనుకుంటారు అని గుర్తెరగాలి అని వ్యాఖ్యానించారు. బుధవారం నూతన సంవత్సర సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డిని పలువురు మంత్రులు, పార్టీ ప్రజాప్రతినిధులు ఆయన నివాసంలో కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారితో రేవంత్ అరగంట పాటు సమావేశమయ్యారు. ఈ భేటీలో మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్, ఎంపీలు మల్లు రవి ఈ విధంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలపడానికి సీఎం రేవంత్ రెడ్డి ఇంటికి వెళ్ళి ఈ విధంగా శుభాకాంక్షలు తెలిపినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా నేను మారాను, మీరు కూడా మారాలి, గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం మారాను అన్నట్టుగా ఆయన చెప్పుకోవచ్చు. నేను వివిధ కాంగ్రెస్ పార్టీకి చెందిన ముఖ్య నేతలకు ఫోన్ చేసి ఈ విధంగా అందరికి ఎమ్మెల్యేలకు, ఎంపీలకు ఫోన్లు చేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశాను. మీరు కూడా కింది స్థాయి నాయకులకు వారి క్షేమ బాగోగులు కనుక్కోవాలి, తెలుసుకోవాలన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా నా కార్డు నా గురించి మీరు అనుకున్నట్టే మీ గురించి కింది స్థాయి నాయకులు అనుకుంటారు. దాని గురించి అందుకు సంబంధించి ఎవరి పనితీరు ఎలాగా ఉందో రిపోర్ట్ కార్డు నా దగ్గర ఉన్నదన్నట్టుగా చెప్పుకోవచ్చు సీఎం రేవంత్ రెడ్డి. స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్న సందర్భంగా ప్రజల్లో మమేకపై ప్రజాప్రతినిధులతోటి కింది స్థాయి నాయకులతోటి కలిసి పనిచేయాలన్నట్టుగా చెప్పుకొస్తారు సీఎం రేవంత్ రెడ్డి. నా గురించి మీరు అనుకున్నట్టే మీ గురించి కింది స్థాయి నేతలు అనుకుంటారు. పనిచేయని వారిని ఉపేక్షించేది లేదు. స్థానిక సంస్థల్లో క్లీన్ స్వీప్ చేయనున్నాం. ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీ, కార్పొరేషన్ చైర్మన్లు 4 స్తంభాల్లో నిలబడి పనిచేయాలి. 10 ఏళ్లుగా పార్టీ కోసం కష్టపడ్డోళ్ళకే టికెట్లు, కుదరని చోట నామినేటెడ్ పోస్టుల్లో కాంగ్రెస్ ఎంపీ, ఎమ్మెల్యేలతో సీఎం రేవంత్ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ విధంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ తన సీఎం నివాసానికి వచ్చి శుభాకాంక్షలు తెలియజేసిన నాయకులతోటి ఈ విధంగా మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం నాతో మార్పు వచ్చింది, మీరు కూడా మారాలి, ప్రజల కింది స్థాయి నాయకుల క్షేమ బాగోగులు తెలుసుకొని పనిచేయాలన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా పనిచేయని నాయకులను ఉపేక్షించేది లేదు, వాళ్లకు ప్రాముఖ్యత ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైతే పార్టీకి సంబంధించి పనిచేస్తారో వారినే గుర్తించాలన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుకొచ్చారు. చివరి త్రైమాసికంలో 30,000 కోట్ల అప్పు, జనవరి, ఫిబ్రవరి, మార్చిలో 10,000 కోట్ల చొప్పున ఎఫ్ఆర్బిఎం కింద సమీకరించే అవకాశం. ఇప్పటికే టీజీఐఐసి నుంచి 10,000 కోట్లు జమ. వీటితో రైతు భరోసా, రైతు కూలీలకు భృతి అమలు. ఈ విధంగా 30,000 కోట్ల అప్పు తీసుకొచ్చి ఈ విధంగా రైతు భరోసా, రైతు భృతి, ఈ విధంగా కూలీలకు 12 రైతు భృతి, రైతు కూలీలకు భృతి, ఈ విధంగా వివిధ పథకాలను అమలు చేయడానికి 30,000 కోట్లు కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ప్రభుత్వం తీసుకొచ్చి ప్రజలకు పథకాలను ఉద్దేశించి ఈ విధంగా అమలు చేసే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా దీనికి సంబంధించి అప్పు చేసినట్టుగా మనం చూడవచ్చు. మేడ్చల్ షామీర్పేటకు మెట్రో పొడిగింపునకు CM Revanth Reddy green signal. ఉత్తర ప్రాంత వాసులకు కొత్త సంవత్సర కానుక. పారడైజ్ మేడ్చల్ జేబీఎస్ షామీర్పేట కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల జాయింట్ వెంచర్. 3 నెలల్లో డిపిఆర్. హైదరాబాద్ మెట్రో ఎండీ ఎన్వీఎస్ రెడ్డికి సీఎం రేవంత్ ఆదేశం. ఫలించిన మేడ్చల్ మెట్రో సాధన సమితి పోరాటం. ముఖ్యమంత్రి ప్రకటనపై హర్షం. హైదరాబాద్ నగర ఉత్తర ప్రాంత వాసులకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నూతన సంవత్సర కానుక ఇచ్చారు. నార్త్ సిటీకి త్వరలో మెట్రో రైలు సౌకర్యం కల్పించాలని నిర్ణయించారు. ప్యారడైజ్ నుంచి మేడ్చల్ వరకు 23 కిలోమీటర్లు, జేబీఎస్ నుంచి షామీర్పేట వరకు 22 కిలోమీటర్లు మెట్రో రైలును పొడిగిస్తున్నట్లు ప్రకటించారు. బుధవారం పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి Danakishore Hyderabad airport metro rail limited HAML MD NVS రెడ్డితో సమావేశమైన సీఎం ఈ మేరకు 2 కారిడార్లకు సంబంధించిన సమగ్ర ప్రాజెక్టు తీసుకున్నారు. ప్రాజెక్టు నివేదిక డిపిఆర్ తయారీపై చర్చించి నిర్ణయం తీసుకున్నారు. ఆయా కారిడార్లకు సంబంధించిన డిపిఆర్ను 3 నెలల్లోగా పూర్తి చేయాలని సూచించారు. ఇప్పటికే మెట్రో రెండో దశ విస్తరణకు నిర్ణయించిన ప్రభుత్వం పార్టీ ఏ కింద 6 విధంగా RRRపై డంబెల్స్ ఆకృతుల విధంగా మెట్రో రైలు విస్తరణకు సంబంధించి ఇక్కడ మేడ్చల్ నుంచి పారడైజ్ నుంచి మేడ్చల్, షామీర్పేట నుంచి మొత్తం మీద 2 మేడ్చల్ షామీర్పేటకు మెట్రో పొడిగింపు. మేడ్చల్ ప్యారడైజ్ నుంచి మేడ్చల్, జేబీఎస్ నుంచి షామీర్పేటకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల జాయింట్ వెంచర్. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిన్న సీఎం రేవంత్ రెడ్డి కొత్త విషయాలను వెల్లడించినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా మెట్రో రైలు విస్తరణకు సంబంధించి నూతన సంవత్సర కానుకగా ఈ విధంగా వారి కోరిక ఇంతకుముందుకే అడిగిన అక్కడ ప్రజలు మెట్రో విస్తరించాలన్నట్టుగా అక్కడి ప్రాంత వాసులు కోరినట్టుగా చూసుకోవచ్చు. సీఎం రేవంత్ రెడ్డి దానికి అనుకూలంగా ఇక్కడ నిన్న వార్త తెలియజేసినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా మెట్రో విస్తరణకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అనుకూలంగా ఉంది. కేంద్ర ప్రభుత్వం అనుమతి కోరగానే అక్కడ ప్రాజెక్టు ప్రారంభిస్తామన్నట్టుగా చెప్పుకోవచ్చు సీఎం రేవంత్ రెడ్డి. త్రిబుల్ ఆర్పై డంబెల్స్ ఆకృతిలో చౌటుప్పల్ సంగారెడ్డి వద్ద 2 భారీ ఇంటర్చేంజ్ల నిర్మాణం. త్రిబుల్ ఆర్ పైకి ఇతర మార్గాల నుంచి రాకపోకలకు వీలుగా ఒక్కో డంబెల్ 37 హెక్టార్లలో హైదరాబాద్ మంచిర్యాలపై క్లోవర్ లీప్ ఇంటర్చేంజ్. ఈ విధంగా త్రిబుల్ ఆర్పై ఈ విధంగా చౌటుప్పల్ ప్రాంతంలో సంగారెడ్డి వద్ద 2 భారీ ఇంటర్చేంజ్ల నిర్మాణం. ఇవి డంబెల్స్ ఆకారంలో ఉంటాయి. ఈ విధంగా అక్కడి నుంచి వివిధ ప్రాంతాలకు వెళ్ళడానికి వీలుగా ఇక్కడ డంబెల్స్ ఆకారంలో రోడ్డుని త్రిబుల్ ఆర్ని నిర్మించే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. అక్కడ జంక్షన్ లాగా వస్తుంది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చి అక్కడ మళ్ళీ హైదరాబాద్కి వచ్చే అవకాశం వీలుగా ఉంటుంది అన్నట్టుగా మనం చూసుకోవచ్చు. ఎయిర్ ఇండియా విమానాల్లో వైఫై సేవలు దేశీయ సర్వీసుల్లో తొలిసారి. ఇప్పటికే విదేశీ సర్వీసుల్లో 10,000 అడుగుల ఎత్తుల్లో ఇంటర్నెట్ కనెక్టివిటీ. విధంగా ఎయిర్ ఇండియా విమానాల్లో వైఫై సేవలు దేశీయ సర్వీసుల్లో తొలిసారి. ఎయిర్ ఇండియా విమానాల్లో కూడా వైఫై సేవలు అందిస్తారంటే దేశీయ సర్వీసుల్లో తొలిసారిగా ఇప్పటివరకు వైఫై ఒక సదుపాయం లేకుండా ఇప్పుడు కొత్తగా వైఫై సదుపాయం కూడా అందించబోతున్నట్టుగా చూసుకోవచ్చు. ఎయిర్ ఇండియా విమానాల్లో ఇప్పటికే విదేశీ సర్వీసుల్లో ఉంది వైఫై, ఇప్పుడు దేశీయ సర్వీసుల్లో వైఫై లేకుండా ఇప్పుడు దాన్ని కూడా మొదలు పెడతారట. 10,000 అడుగుల ఎత్తుల్లో ఇంటర్నెట్ కనెక్టివిటీ. సినిమా రంగంలో భవిష్యత్తు అమరావతిదే. తొలి రోజుల్లో టాలీవుడ్కు బెజవాడే కేంద్రంగా ఉండేది. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు సినిమా రంగంలో భవిష్యత్తు అమరావతిదే. ఈ విధంగా సినిమా రంగం మొత్తం అమరావతిలో ఏర్పాటు చేస్తామన్నట్టుగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు చెప్పుకొస్తారు. ఈ విధంగా ఇంత ముందుకు గతంలో బెజవాడనే సినిమా పరిశ్రమ ఇండస్ట్రీ ఉండేది మొదట్లో అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఇప్పుడు తిరిగి అదే ప్రాంతంలో ఇప్పుడు అమరావతిగా రాజధానిగా పేరు పెట్టిన సందర్భంగా ఈ విధంగా అమరావతిలో మరోసారి సినిమా రంగం ఏర్పాటు కాబోతుందన్నట్టుగా చెప్పుకొస్తారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. బాలికల గురుకులాలను మహిళా ఐఏఎస్లు సందర్శించాలి. ఇతర గురుకులాలు, కేజీబీవీలు, హాస్టళ్ల పర్యవేక్షణ అదనపు కలెక్టర్లకు అక్కడ ఒక్క రోజైనా బస చేయాలి. పరిశీలించిన అంశాలపై నివేదికలను సమర్పించాలి ప్రభుత్వ ఉత్తర్వులు. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఇక్కడ రాష్ట్రంలో ఈ విధంగా గురుకులాలను, మహిళా గురుకుల పాఠశాలను సందర్శించాలి. అదనపు కలెక్టర్ల బాధ్యతలు వాళ్ళకు అప్పగిస్తున్నట్టుగా సీఎం శాంతికుమారి ఆదేశాలు జారీ చేసినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా గురుకుల పాఠశాలలో వివిధ మహిళా గురుకుల పాఠశాలలో అదనపు కలెక్టర్లు పర్యవేక్షించి అక్కడ పౌష్టికాహారం ఈ విధంగా ఎక్కడ వాళ్ళ విద్యార్థుల పరిస్థితులు కనుగొని చూసుకొని అక్కడ నివేదిక అందజేయాలి ప్రభుత్వానికి అన్నట్టుగా చెప్పుకొస్తుంది.
మాజీ బ్యాంకు మేనేజర్ ఉరఫ్ లేడీ రౌడీ షీటర్ ఏపీలో హడలెత్తిస్తున్న ప్రభావతి క్రైమ్ హిస్టరీ. బ్యాంకులో పనిచేస్తుండగా బంగారం చోరీ, దీంతో ఉద్యోగం నుంచి ఉద్వాసన, స్వగ్రామం చేరుకొని అరాచకాలు, రౌడీ షీట్ తెరిచిన పోలీసులు. తాజాగా జనసేన నేతపై దాడి, కుటుంబంతో కలిసి కొట్టిన ప్రభావతి, స్పృహ తప్పిన నేత ఆసుపత్రిలో చికిత్స. ఈ విధంగా మాజీ బ్యాంకు మేనేజర్ ఉరఫ్ లేడీ రౌడీ షీటర్ ఎంపై రౌడీ షీటర్ తెలిసినట్టుగా చూసుకోవచ్చు అక్కడి పోలీసు స్టేషన్ నుంచి. ఈ విధంగా ఆమె బ్యాంకులో జాబ్ చేస్తుండ ఉద్యోగం చేస్తుండగానే బ్యాంకులో ఉన్న బంగారం చోరీ సందర్భంగా ఈ విధంగా ఆమెని ఉద్యోగం నుంచి కూడా తీసేసి ఆ తర్వాత ఊరికి చేరుకొని అక్కడ మొత్తం ఇంకా బెదిరింపులకు గురి చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు అక్కడి ప్రజలను. ఈ విధంగా ఆమెపై పోలీసులు జనసేన నాయకుడిపై దాడి చేసింది కుటుంబం తరపున కలిసి సందర్భంగా రౌడీ షీట్ తెరిచినట్టుగా చూసుకోవచ్చు అక్కడ పోలీసులు. రైతులకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త, పంటల బీమా పథకాలకు కేటాయింపుల పెంపు, PMFBY RWBCI పథకాల కొనసాగింపు, కేంద్ర కేబినెట్ ఆమోదం. డిఏపిపై వన్ టైం స్పెషల్ ప్యాకేజీ పొడిగింపునకు ఓకే, రైతు సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది మోడీ. ఈ విధంగా రైతులకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త తెలియజేసింది. పంటల బీమా పథకాలకు కేటాయింపుల పెంపు, PMFBY RWBCI పథకాల కొనసాగింపు. ఈ విధంగా పథకాలను కొనసాగిస్తున్నాము. ఇప్పుడు ఇంకా పంటల బీమాను కూడా ఇంకా కొనసాగిస్తున్నట్టుగా కేంద్ర ప్రభుత్వం తెలియజేసింది. ఈ విధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షతన సమావేశంలో ఈ విధంగా రైతుల గురించి వివిధ పథకాలను కొనసాగిస్తూ అదేవిధంగా డిఏపిపై విధంగా సబ్సిడీ ఇంకా రాయితీ ఇచ్చినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా రైతులకు భారం కలగకుండా ఈ విధంగా డిఏపిపై రాయితీ కేటాయించింది. ఈ విధంగా రైతు సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది అన్నట్టుగా ప్రధాని మోడీ చెప్పుకొచ్చినట్టుగా చూసుకోవచ్చు. అమెరికాలో ఓపీటీ మంటలు, ప్రోగ్రాం దుర్వినియోగం అవుతుంది, H1B వీసాకు సాధనంగా మారింది, స్థానిక యువత ఉద్యోగాలకు దూరం, మాగా నేటివిస్టుల ఆరోపణలు, ఓపీటీని రద్దు చేయాలని డిమాండ్, భారతీయ విద్యార్థుల భవితకు ముప్పు. ఈ విధంగా we want jobs now. అమెరికాలో ఓపీటీ మంటలు, ప్రోగ్రాం దుర్వినియోగం అవుతుంది, H1B వీసాకు సాధనంగా మారింది, స్థానిక యువత ఉద్యోగాలకు దూరం. ఈ విధంగా H1B visa ద్వారంగా సాధనంగా మారింది, స్థానిక యువత ఉద్యోగాలకు దూరం అవుతుంది. దీనివల్ల మాగా నేటివిస్టుల ఆరోపణలు అక్కడ యువత ఆరోపిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఓపీటీని రద్దు చేయాలని డిమాండ్, ఓపీటీ వల్ల అమెరికా యువతకు ఉద్యోగాలు లభించడం లేదన్నట్టుగా అక్కడి వాళ్ళు we want jobs now అన్నట్టుగా అక్కడి యువత కోరుతున్నట్టుగా చూసుకోవచ్చు. అమెరికా ప్రభుత్వాన్ని ఓపీటీని రద్దు చేయాలన్నట్టుగా డిమాండ్ చేస్తారు. భారతీయ విద్యార్థుల భవితకు ముప్పు దీనివల్ల. అయితే ఇక్కడ ఇప్పటివరకు భారతీయ యువతకు ఉద్యోగ అవకాశాలు ఉండే ఓపీటీ వల్ల, ఈ విధానం వల్ల అది రద్దు చేస్తే అమెరికా యువతకు ఉపయోగం కలుగుతుంది. దానివల్ల భారతీయ యువత ఇతర దేశాల యువత ఉద్యోగాలు పొందే అవకాశానికి కొంత దూరం అయ్యే అవకాశం ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. జిఆర్టీ జ్యువెలర్స్ స్వర్ణ సంక్రాంతి శుభ ఆరంభానికి ప్రారంభం. ప్రత్యేక ఆఫర్లు, బంగారు ఆభరణాలు, వజ్రాల ఆభరణాలు, వెండి వస్తువుల వెండి ఆభరణాలు వీటిపై విధంగా 20% తగ్గింపు, 25% వరకు తగ్గింపు, 25% తగ్గింపు, 10% తగ్గింపు. వివిధ ఆభరణాలపై ఆఫర్లు ప్రకటిస్తూ జిఆర్టీ జ్యువెలరీ వాళ్ళు యాడ్ ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.